నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ గ- శ్రేయస్సుకై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా.
రైతు బంధు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వాలు అన్ని కార్యక్రమాలను మోసం చేసి రైతులు బజారు చేసినటువంటి పార్టీలు ఈ రోజు బజార్ చేసి మాట్లాడితే రైతు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా మీకు ఇచ్చినటువంటి మాట నిలుపుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ మార్కెట్ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమున్నా నరేందర్ రెడ్డి గారు, సర్దార్ ఖాన్ గారు చెప్పి అన్ని రైతు బంధు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వాలు అన్ని కార్యక్రమాలను మోసం చేసి రైతులు బజారు చేసినటువంటి పార్టీలు ఈ రోజు బజార్ చేసి మాట్లాడితే రైతు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా మీకు ఇచ్చినటువంటి మాట నిలుపుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ మార్కెట్ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమున్నా నరేందర్ రెడ్డి గారు, సర్దార్ ఖాన్ గారు చెప్పి అన్ని కూడా చేసి పెడతానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ రోజు గజ్వేల్ మార్కెట్ కమిటీ సమావేశానికి నాకు అవకాశం ఇచ్చి నా యొక్క రైతు బంధు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వాలు అన్ని కార్యక్రమాలను మోసం చేసి రైతులు బజారు చేసినటువంటి పార్టీలు ఈ రోజు బజార్ చేసి మాట్లాడితే రైతు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా మీకు ఇచ్చినటువంటి మాట నిలుపుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ మార్కెట్ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమున్నా నరేందర్ రెడ్డి గారు, సర్దార్ ఖాన్ గారు చెప్పి అన్ని కూడా చేసి పెడతానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ రోజు గజ్వేల్ మార్కెట్ కమిటీ సమావేశానికి నాకు అవకాశం ఇచ్చి నా యొక్క రైతు బంధు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వాలు అన్ని కార్యక్రమాలను మోసం చేసి రైతులు బజారు చేసినటువంటి పార్టీలు ఈ రోజు.